Manasa T V news కి స్వాగతం. ఎల్ఎన్ఆర్ యువసేన కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు ఆధ్వర్యంలో పేద ప్రజల ఆరోగ్యం కోసం ఎంఎన్ఆర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని గురువారం పెద్దేముల్ మండలం గొట్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో సాధారణ వైద్య విభాగం, ఊపిరితిత్తుల వైద్య విభాగం, చర్మ వ్యాధుల వైద్య విభాగం, మానసిక సాధారణ శస్త్రచికిత్సలు, స్త్రీ వ్యాధులు, ప్రసూతి విభాగం, చెవి, ముక్కు, గొంతు, ఎముకలు, కీళ్లు, వెన్నుపూసలు, కంటి తదితర వైద్య విభాగాలకు వచ్చిన ప్రజలకి వైద్య సేవలు అందించారు. వైద్యులు, యువసేన సభ్యులు, సిబ్బంది, నాయకులు, ప్రజలు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు కురువా శ్రీశైలం, ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులు రామ్రెడ్డి, రఫీక్, చంద్రప్ప, సాయిలు, మహేష్, చాందుపాష, మల్లప్ప తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు మరి.
बात करता बात వైఫై करता.
నా ఫోన్ ఉంటాయి కానీ
ఇది అనిపిస్తే పదిల కన్నా యాడికన్నా వద్దు ఇప్పుడు అలాగా మూడు రోజులే. యాస్మిన్ బేగం వాళ్ళు వచ్చింది, వాళ్ళకి చెప్పడు.
నా చూడండి సార్.
మొహమ్మద్ మూసా సఫా బేగం.
మరి ఏది అడుగుతున్నారా? పోయి చెప్పు, వచ్చింది చూడు.
మనం చెకప్, ఐ చెకప్, ఈఎన్టీ అవన్నీ చేసినప్పుడు అతనే చూస్తాడు.
ఒకసారి ఎక్స్రే తీసుకోవాలమ్మా. ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే ఫ్రీగా చేస్తారు, లేదా ఇక్కడ సంగారెడ్డి అక్కడ ఫ్రీగా చేస్తారు మీకు అన్ని ఎక్స్రేస్ అవన్నీ.
ఎప్పటి నుంచి కనిపి
ఆ,
నిన్నటి సందేనా? నన్ను పైకి చూడు. నీకు కళ్ళల్లో శుక్ల.
ఇట్లా. గిమ్ము గిమ్ము గిమ్ము.